కోసిగి ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా ఈశ్వరయ్య స్వామి సోమవారం నాడు పదవి బాధ్యతలు స్వీకరించారు. సి బెలగల్లు మండలం డిప్యూటీ ఎంపీడీఓగా పనిచేస్తూ ఆలూరుకు డిప్యూటీ ఎంపీడీఓగా బదిలీ కావడం జరిగింది. ఆలూరు రెగ్యులర్ కాగా మంత్రాలయం, కోసిగి మండలాలకు ఇన్ఛార్జ్ ఎంపీడీఓగా ఉన్నతాధికారులు నియమించినట్లు తెలిసింది. కోసిగిలో ఇప్పటి వరకు ఇన్ఛార్జ్ ఎంపీడీఓ విధులు నిర్వహించిన వెంకటేశ్వర్లు డోన్ నియోజకవర్గం ప్యాపిలికి బదిలీపై వెళ్లడం జరిగింది.
అందరికీ నమస్కారము. నా పేరు జి ఈశ్వరయ్య స్వామి, డిప్యూటీ ఎంపీడీఓ ఆలూరు రెగ్యులర్గా. మన గౌరవనీయులు జిల్లా పరిషత్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ ఆదేశాల మేరకు ఈరోజు కోసిగి మండలానికి ఫుల్ అదనపు బాధ్యతలుగా ఎండిఓగా బాధ్యతలు స్వీకరించినాను. ఇక్కడ నుంచి మన రెగ్యులర్ వాళ్ళు వచ్చేంత వరకు మన మండల ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి ప్రజాసేవ చేస్తానని అందరూ ఈ పత్రిక మూలకంగా.